మా పెద్ద మా పెద్ద చేసిన ముగ్గు చూడండి ఒకసారి. అమ్మో, కాంచనలాగానే ఉంది. Award goes to
ఈ ముగ్గు నేనే వేసిన. చిన్నప్పుడు ఈ ముగ్గులన్నీ. Hi all, welcome to Sravanya Simha Vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి సండే రోజు అనమాట. సండే రోజు ఇంకా దేవుడి గది, ఇంకా గుమ్మం పూజలు అన్నీ అయిపోయినాయి అనమాట. ఆ రోజు నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా సంక్రాంతి పండగకి. ఇంకా ఇంట్లో పూజ అంతా చేసుకొని ఇల్లంతా క్లీన్ చేసి పెట్టి వెళ్తా నేనైతే. ఎందుకంటే ఇల్లు పిచ్చి పిచ్చిగా అట్లాగే ఉంటే ఎట్లనో అనిపిస్తుంది. ఎంత లేట్ అయినా సరే ఇల్లంతా సర్దుకొని నీట్గా పెట్టుకొని ఇంకా లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని స్టార్ట్ అవుతాం కదా ఎవరమైనా. ఇంకా నైట్ ఎయిట్ థర్టీ ఆ టైంకి స్టార్ట్ అయినా నేనైతే. ఇంకా నెక్స్ట్ డే భోగి అనమాట. భోగి రోజు రోషిని చిన్న ముగ్గేసింది, హ్యాపీ భోగి అని చెప్పేసి. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నా. చాలా ఇయర్స్ తర్వాత వచ్చిన అనమాట. నేను సామాన్యంగా అసలు పండగలకే రాను, కానీ ఫస్ట్ టైం సింహాసారికి నేను పండగకి వెళ్తా అంటే తనే షాక్ అయ్యిండు అనమాట. నువ్వు వెళ్తావా నువ్వు వెళ్తావా అని. అవును నేను వెళ్తా అని చెప్పిన. తర్వాత ఆ రోజు మండే రోజు అనమాట. మండే రోజు చాలా మంచి రోజు ఉందని చెప్పేసి పొద్దున్న ఐదు గంటలకు లేపింది మమ్మీ. ఇంకా నేను వెళ్ళంగానే ఇంకా ఫస్ట్ అభిషేకం నాతోనే చేయించింది. నేను అమ్మ ఇద్దరం అభిషేకం చేసినాం. చందు కూడా వచ్చింది. తర్వాత నైన్ ఓ క్లాక్ అట్లా డాడీ వచ్చిండు. డాడీ రాగానే ఇంకా ఒక చెంబు వాటర్ అయితే ఇయ్యమని చెప్పేసిండు అనమాట పూజారి. ఇంకా వీళ్ళిద్దరు ఇక్కడ ఇద్దరు కలిసి అభిషేకం అయితే చేస్తున్నారు. అభిషేకం అయిపోయిన తర్వాత ఇంకా ఒక వన్ అవర్ వరకు టెంపుల్లోనే కూర్చున్నా అనమాట. టెంపుల్లో కూర్చుని తర్వాత ఇంకా ఇద్దరం నేను చందు అయితే టెంపుల్ మొత్తం ఇట్లా తిరిగేసి కొద్దిసేపు ఇక్కడ ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇక్కడ నుంచి నల్లపోచమ్మ టెంపుల్ ఉంటుంది పక్కన, కన్స్ట్రక్షన్ జరుగుతుందన్నమాట. అప్పుడు టెంపుల్ తీసేసి మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేస్తామని చెప్పి ఇంకా టెంపుల్ అయితే తీయడం జరిగింది. అమ్మవారు ఇట్లా చెట్టు కింద ఉంటారు. సో నేనైతే ఈ విషయంలో మమ్మీ డాడీ వాళ్ళనైతే నేనైతే మొన్న మా మమ్మీని అయితే అనేసిన అనమాట. ఎందుకంటే మనం కూడా మనకి ఇల్లు లేకుండా ఒక చెట్టు కింద ఉంటే ఎన్ని రోజులని ఉంటాము, అమ్మవారు ఎందుకు ఎట్లా ఉంటుంది, ఉన్న గుడినే ఎందుకు తీసేసిర్రు, మంచిగా ఉండే కదా అది ఇది అంటే ఇంకా మా అమ్మ అన్నది ఆమెనే చేయించుకుంటుందిలే అమ్మ, నువ్వేం బాధపడకు, లేట్ అయినా సరే గుడి అవుతుంది, ఆమె చేయించుకుంటుంది అమ్మవారు అని చెప్పింది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా నేను సైలెంట్ అయిపోయినా. సో పిల్లర్స్ అవి అయితే అయిపోయినాయి, ఇక స్లాబ్ కూడా అయిపోతుంది అనమాట. ఇక్కడ నేను కొంచెం పని అనేది మనం గుడి టెంపుల్ తీసేసినప్పటి నుంచే స్టార్ట్ అయితే స్పీడ్గా ఈ పాటికి టెంపుల్ కన్స్ట్రక్షన్ అయిపోతుండే, అమ్మవారి టెంపుల్లో ఉంటుండే అనమాట. ఇక్కడైతే అభిషేకం అయిపోయింది. తర్వాత పంతులు హారతి ఇచ్చేస్తున్నాడు అనమాట. హారతి ఇచ్చిన తర్వాత ఇక్కడ కూడా అన్నాభిషేకం అయిపోయింది. లాస్ట్కి అందరు అభిషేకాలు అయిపోయిన తర్వాత అన్నంతో అభిషేకం చేసి మళ్ళీ తర్వాత తర్వాత మళ్ళీ అలంకరణ చేసిండనమాట. చాలా మంచిగా అనిపించింది. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్తే ఇంటి దగ్గర అయితే ఇట్లా గంగిరెద్దుల వాళ్ళు వస్తారు కదా, వాళ్ళైతే వచ్చిర్రు. వాళ్ళు రాగానే ఇంకా అమ్మ అయితే ఇట్లా కొంచెం ఒక మూడు నాలుగు మూడు ప్రదక్షిణాలు చేసింది. ఆవు చుట్టూ ప్రదక్షిణాలు చేసి మొక్కేసి ఇంకా తనకి కొంచెం ధాన్యం బియ్యం అవి ఇస్తారు కదా, అవి ఇచ్చేసి పంపించేసినాము. ఇంకా మురుకులు అవి స్టార్ట్ చేద్దామని చెప్పేసింది అనమాట. భోగి రోజే, భోగి రోజు మధ్యాహ్నం టూ ఓ క్లాక్ అట్లా లంచ్ అయిపోయిన తర్వాత అంద లంచ్ చేయాలి, టిఫిన్ చేసి స్టార్ట్ చేసినాం. మురుకులు అవి అయితే ఇంకా అందరం వచ్చినాము. అక్క ఒక్కతే రాలేదన్నమాట. ఎప్పుడైనా సరే నేను ఉంటా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, కానీ అక్క మాత్రం రాదు. సో అడిగినా కానీ ఇంకా తను రానని చెప్తుంది. సరే అని ఇంకా నేనైతే వెళ్ళిన. మా డాడీ అదే అంటుండు, అక్క దేనికి రాదమ్మా, నువ్వైతే వస్తావు కానీ అక్క దేనికి రాదు అంటే, ఇంకా నేను కూడా ఒకప్పుడు రాకపోతుండే. సో ఈ మధ్య కొంచెం రెగ్యులర్గా వెళ్తున్నా. ఏదైనా సరే ఒక్కటైతే చెప్పాలనుకుంటున్నా, అమ్మ నాన్న ఉన్నన్ని రోజులే పుట్టింటికి అందం. ఆ తర్వాత ఇంకా మనం కూడా వెళ్ళము. నేను అది చాలా అంటే చాలా అలా చెప్పొద్దు అనుకున్నా, బట్ ఇది అయితే నిజం. అమ్మ నాన్న ఉన్నన్ని రోజులే ఆ ఇంట్లో బిడ్డలకి మర్యాద కానీ ఇంకా ఏదైనా ఉంటుంది అంతే. ఇంకా ఇక్కడైతే మురుకులు అయితే వేసేసింది అమ్మ, చాలా మురుకులు చేసింది. అందరం ఉన్నాం కదా అని చెప్పేసి ఇంకా ఎక్కువ పిండి కలిపేసింది అనమాట. అసలు ఎంత ఓపిక అంటే పెద్దవాళ్ళకి. నేను నేను కూడా చేస్తాను ఒక్కొక్కసారి మురుకులు. నేను నేను చేసిన మురుకులు కూడా మీరు చూస్తూనే ఉంటారు కదా. నేను మురుకుల ప్రాసెస్ మా అమ్మ దగ్గరనే నేర్చుకున్నాను అనమాట. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఆమె దగ్గర నేర్చుకుని నేను మురుకులు స్టార్ట్ చేసిన. ఇంకా తన ఓపిక చూడండి ఎన్ని చేసిందో. తర్వాత ఇంకా కొద్దిసేపు వెళ్ళి పడుకో అమ్మ, ఇంకా నడుములు ఎట్లాగో నొస్తాయి అంతసేపు కూర్చొని అవన్నీ చేస్తే, కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటే తిని కొద్దిసేపు పడుకుంది. ఇంకా మేమైతే పూరీలు అవి స్టార్ట్ చేసినాం. వదిన వాళ్ళైతే ఇవన్నీ చేసిస్తున్నారు నాకు, నేను కాలుస్తా అని చెప్పేసిన అనమాట. అంటే పూరి ఇవి నేను చేస్తా, మీరు నాకు చేసి ఇవ్వండి అంటే సరే అని చెప్పి వాళ్ళు చేసిస్తుంటే ఇంకా మేము నేనైతే ఇక్కడ కాలుస్తున్నా. సో నాకు పూరీ రెడ్గా ఉంటేనే ఇష్టం అనమాట. అవి మెత్తగా చేయొచ్చు, బట్ ఆ మెత్తగా చేసిన పూరీలు ఏంటంటే వెంటనే తినడానికి అయితే బాగుంటాయి. కొంచెం క్రిస్పీగా ఉంటే ఏంటంటే చాలా డేస్ వస్తాయి అనమాట. తెలంగాణలో పూరీలు మురుకులు చాలా కామన్, ప్రతి పండగకి మెయిన్ అవే ఉంటాయి. తర్వాత హైదరాబాద్లో మేమైతే ఇంకా అవే ఎక్కువ చేస్తాము. ఇక్కడ వచ్చేసి ఇంకా చందు నైట్ మెహందీ పెడుతుంది, పిల్లలందరికీ పెట్టి.
ఇది నేను వేసిన ముగ్గు. యాక్చువల్లీ ఈ ముగ్గు వేసినందుకే నాకు ముగ్గుల పోటీలో ప్రైజ్ వచ్చేసింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలే ప్రైజ్ వస్తుందని, కానీ ప్రైజ్ వచ్చింది. అయ్యో,
ప్రైజ్ వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
నాకు నా ముక్కు మాత్రం నీ ముక్కుకి వచ్చేసింది.
మా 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 పెద్ద
ఏం
మా పెద్ద చేసిన ముగ్గు చూడండి ఒకసారి.
ఇంకా మొత్తం వెయ్యి.
సన్ఫ్లవర్ ఉంటుంది కదా, మ్యారీగోల్డ్ బిస్కెట్, మధ్యలో మ్యారీగోల్డ్ బిస్కెట్ వేసి ఇట్లా వేసిన లైన్స్.
దిద్దవి ఇవి వెయ్యొద్దు
హైలైట్ ఆఫ్ the ముగ్గు అంటే ఇక్కడ ఇది కైట్ ఎగిరేస్తుండు డోరేమన్.
ఇంకా ఏ శ్రవణి ఎందుకంటే
అసలు అవార్డ్ గోస్ట్ అమ్మో కాంచన లాగానే ఉంది.
అరే సాచ జరగమ్మా శ్రవణ జరుగునే.
Award goes to award goes to Chand Teju, Chandu కాదు.
అక్కడ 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 అక్కడ
ఈ కైట్ వచ్చేసి మల్టీ కలర్ కైట్ చూడండి, మల్టీ కలర్ కైట్.
అక్కడ అక్కడ
ఇక్కడ ఎక్స్పర్ట్ ముగ్గులలో చెయ్యి తింపుతుంది ఇట్లా, కొత్త ముగ్గు వేస్తుంది చూసిరా ఎంత ఫాస్ట్గా వేస్తుందో.
చూసినావా నేను ఏ విధంగా ఇది చేసినా కానీ వేరే కలర్ తీసుకొని మంచిగా లేదు మంచిగా లేదు అన్నారు.
అట్లా సేమ్ యాస్టీస్ ప్రింట్ దించేసింది
ఎవరన్నారు?
చూసేయండి.
ఇవి రెండు సేమ్ అయినాయి పక్క పక్కన కదా.
కలర్స్ కూడా సేమ్ అనిపిస్తున్నాయి కానీ లుక్ వైజ్ ఓకే.
మీరు ఒకసారి ఫోన్ ఇస్తే నేను సించాన్ని దించుకుంటా.
సంక్రాంతి రోజు మార్నింగ్ టెంపుల్కి అయితే వెళ్తున్నా. ఆల్రెడీ అమ్మ నాన్న అయితే వెళ్ళిపోయారనమాట. అభిషేకం అయిపోయింది. వచ్చి లాస్ట్ ఇంకా నువ్వు కొంచెం ఒక చెంబు వాటర్ వేయమ్మా అంటే వెళ్తుంటే జాకీ గారు చూడండి, ఇంట్లో ఎవరు వెళ్ళినా వెళ్ళి వెళ్ళేటప్పుడు వస్తాడు, ఇంటికి వెళ్ళేటప్పుడు వస్తాడు.
Jackie Jackie.
ఇక్కడ పోచమ్మ తల్లికి అయితే అభిషేకం అయింది, మంగళవారం కదా, అమ్మ వాళ్ళు అభిషేకం చేసిర్రు. నేను కూడా అభిషేకం అయిపోయిన తర్వాత కొద్దిసేపు కొద్దిసేపు టెంపుల్ అయితే ఇట్లా టెంపుల్ వ్యూ మొత్తం చూపిస్తున్నాను అనమాట. ఇంకా అమ్మ అయితే పొద్దునే వెళ్ళింది, అభిషేకం అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళిన తర్వాత నానమ్మకి తాతయ్యకి నైవేద్యం అయితే పెడతాము. సంక్రాంతి రోజు పెద్దలకి నైవేద్యం పెడతారు కదా, నానమ్మకి తాతకైతే పెట్టాలి. మా డాడీ కూడా మార్నింగ్ మమ్మీ డాడీ ఇద్దరు కలిసి వస్తారనమాట. ఇంకా వెళ్తుంటే ఇంకా తను కూడా వస్తా అన్నాడు, ఇంకా వెళ్తున్నాం. ఇక్కడ మా నానమ్మకి తాతకైతే నైవేద్యం పెట్టినాము. వాళ్ళకి ఇష్టమైన వంటలు ఐదు రకాలు, అట్లాగే వాళ్ళు ఏమైనా డ్రింక్ చేస్తే అవి అన్నీ పెట్టేసి ఇంట్లో వాళ్ళందరూ మొక్కుతారనమాట. ఇక్కడ వచ్చేసి మా నానమ్మ తాతయ్య ఇద్దరు ఫోటో ఇది. సో చాలామంది ఫొటోస్ దగ్గర నైవేద్యం పెడతారు కదా, సో మమ్మీ అయితే అప్పటి నుంచి నానమ్మ ఉన్నప్పటి నుంచి అక్కడే పెడుతుంది. పెద్దలకు అందరికీ ఎక్కుతుంది అనమాట. అక్కడ లోపల పెద్ద రూమ్ అంటారు కదా, ఆ రూమ్లో పెడితే పెద్దలందరికీ నైవేద్యం పెట్టినట్టు అవుతుంది అని చెప్పి అక్కడనే పెడుతుంది అనమాట. ఫొటోస్ దగ్గర పెడితే ఏంటంటే ఇద్దరికే పెట్టినట్టు అవుతుంది, అక్కడ పెడితే అందరికీ పెట్టినట్టు అవుతుంది, తాతలకు ముత్తాతలకు అందరికీ. సో తర్వాత ఇంకా టెంపుల్ నుంచి వచ్చిన తర్వాత నేనైతే బిర్యానీ స్టార్ట్ చేసిన. ఇక్కడ బిర్యానీ అయితే అవుతుంది. మైగ్రేన్ అయితే స్టార్ట్ అయింది. పొద్దునే తలస్నానాలు కదా కంటిన్యూగా త్రీ డేస్. నాకు కూడా అదేదో అలవాటు అయిపోయింది అనమాట. సో కొంచెం జెండు బామ్ పెట్టుకొని ఇంకా అట్లా ఇట్లా అడ్జస్ట్ చేసుకొని తగ్గించేసుకుంటా. తర్వాత ఇక్కడ వచ్చేసి బిర్యానీ అయితే చేసేసిన. పిల్లలందరూ బిర్యానీ కోసం వెయిట్ చేస్తారు అనమాట. చిన్నత్త బిర్యానీ చేస్తుంది, అందరం బిర్యానీ తింటాము అని అంటున్నారు వాళ్ళ మమ్మీ వాళ్ళతో. సో బిర్యానీ అయితే వేసేసిన. ఇక్కడ అందరు బిర్యానీ తింటున్నారు. అట్లాగే చికెన్ గ్రేవీ కర్రీ కూడా చేసిన అనమాట.
కాజు కాజు ఇంకా టమాటా పేస్ట్ అది వేసి మంచిగా చికెన్ గ్రేవీ కర్రీ చేసిన, స్పైసీగా చేసిన అనమాట. నేను నాన్ వెజ్ వండుతా అంటే ఇంకా స్పైసీగానే వండుతా, ఎందుకంటే నాన్ వెజ్ స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఇంకా వీళ్ళైతే బిర్యానీ ఇంకా చికెన్ తినేసిరనమాట. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు వదిన వాళ్ళకి, నాకు, అమ్మకి చీరలు అయితే తీసుకున్నా. అంటే ఇట్లా మల్టీ కలర్ శారీస్, అన్ని కలర్స్ ఉన్నాయి కదా, మా నలుగురికి అయితే తీసుకున్నాను అనమాట ఆర్కే కలెక్షన్స్లో. సంక్రాంతి అంటే ఇంకా కలర్స్ కలర్స్ కదా, కొంచెం కలర్ఫుల్గా ఉందామని చెప్పేసి ఇంకా వాళ్ళ కోసం కూడా శారీస్ తీసుకున్నా. బ్లౌజ్లు ఒక్క రోజులో అయితే ఎవరు స్టిచ్ చేసి ఇవ్వలేరు, ఒక్కటే ఒక బ్లౌజ్ ఇస్తా అన్నారు. ఇంకా మాకు ఎవరికి వద్దు అంటే ఇంకా మమ్మీ ఒక్కది స్టిచ్ చేయించుకుందనమాట. ఫాస్ట్ ఫాస్ట్ ఇంకా ఆమె శారీ ఇచ్చేసి నా శారీ కుట్టేసేయండి అని చెప్తుంది. ఇంకా ఆమె శారీ కుట్టేసి ఇచ్చిర్రు. నాలుగు అయితే ఒక్కసారి కావన్నారు కాబట్టి ఇంకా నేను మమ్మీకి ఇచ్చేసిన చాయిస్, నువ్వే కుట్టించుకో అంటే కుట్టించేసుకుంది. ఇంకా నైట్ కూడా ఇంకా బిర్యానీ ఉండే అనమాట. బిర్యానీ ఇంకా మటన్ చికెన్ అన్నీ ఉండే. ఇంకా నైట్ కూడా తినేస్తున్నారు పిల్లలు. తినేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే కనుమ కనుమ ఉంటుంది అనమాట. కనుమ రోజు కనుమ రోజు బోనం ఉంటుంది. ఇంకా ముగ్గులు అయితే స్టార్ట్ చేసినాం నైట్. కనుమ రోజు వాకిలి మొత్తం రథం ముగ్గులు, కోలం ముగ్గులు అన్నీ వేస్తారు కదా. వీళ్ళు చిన్న ముగ్గులు వేసి ఆపేద్దామన్నారు. ఇంకా నేనే ఇంకా అన్ని ముగ్గులు వేద్దామని చెప్పేసి స్టార్ట్ చేసిన.
నైట్ ఎంత అయింది?
అని చెప్పు కదా, జాకీ అని చెప్పు మంచిగా ఉంది.
లెవెన్ అయిందా? లెవెన్ థర్టీ అవుతుంది. వీళ్ళు ఇక్కడ మూన్ మూన్ దించుతుంది మా తేజు.
మా జాకీ వండుకోలేదని చెప్పు.
జాకీ గారు చూసిరా, వెయిట్ చేస్తాడు అనమాట. పండుకునేదాకా తిరుగుతూనే ఉంటాడు. గేట్ క్లోజ్ చేసి డోర్ క్లోజ్ చేసి అప్పుడు గుమ్మం దగ్గర కూర్చుంటాడు. హాయ్ జాకీ, తిన్నాడా? అన్నం తిన్నాడా?
తేజు
ఈ ముగ్గు నేనే వేసిన.
అన్ని ముగ్గులు తీసాం.
చిన్నగున్నప్పుడు ఈ ముగ్గులన్నీ బుక్కులో రాసుకుంటుండే, ఇరవై చుక్కలు ఇరవై రెండు చుక్కలు అట్లా అని. ఇది నేనే వేసిన. మా తేజు చూడండి ఇక్కడ, కొయ్యి కొయ్యి కోడిని కొయ్యి అంట. బాగా వేసింది కదా. నిన్న డోరేమాన్ షిన్షా షిన్షాన్ వేసింది, ఈరోజు అయితే కోడి వేసింది, మంచిగా వేసింది. ఈ ముగ్గులన్నీ రోషిని వేసేసింది.
ఆడ మూలకు ఫ్లవర్ నేను వేసిన.
అమ్మో ఇది కన్నా వేసిండంట ఫ్లవర్ చూడండి. ఏం ఫ్లవర్ ఇది? లోటసా? ఓ నైస్.
నేను గీసిన వేసిన కలర్స్ వేసిన.
మా మమ్మీ వేసిన రథం, మా అమ్మ వేసింది రథం. ఇవన్నీ రోషిని వేసింది. ఇవన్నీ చిన్న చిన్న రథాలు. ఇక్కడ కోలం ముగ్గులు నేనే వేసా, చూసేయండి. టాటాయిస్ ముగ్గు, ఎస్ ఇది కూడా నేనే వేసిన టాటాయిస్ ముగ్గు.
అన్నిటికన్నా ఈ ముగ్గు మంచిగా అనిపిస్తుంది. పెద్ద వాకిలి ఉంది కదా అమ్మ వాళ్ళ ఇంటి ముందు, పెద్ద ప్లేస్ ఉంటుంది అనమాట. సో గల్లీ ఇక్కడ నుంచి ఆ టర్నింగ్ గల్లీ, ఇది అమ్మ వాళ్ళ ఇల్లు, అంటే మా ఇల్లు, నేను పుట్టి పెరిగిన ఇల్లు. ఇంత పెద్ద వాకిలి, ఇంత పెద్ద వాకిలి కాబట్టి ఇన్ని ముగ్గులు వేసేస్తాం. అలసిపోయినాం, పొద్దునే లేవాలి. పొద్దున కనుమ బోనం ఉంటుంది గండిపేట టెంపుల్లో, గండిపేట గండి మైసమ్మ టెంపుల్లో కనుమ కనుమ బోనం ఉంటుంది. సో కనుమ కనుమ బోనం ఎట్లా చేసినాం ఏంటి అనేది రేపు మార్నింగ్ వ్లాగ్లో వచ్చేస్తుంది. రేపు మార్నింగ్ కూడా షూట్ చేస్తా వ్లాగ్. లాస్ట్ ఇయర్ చేసినాం కదా సేమ్ అట్లాగే అనమాట.
చికెన్. నువ్వే వండినావా?